చీరాలలో సాక్షి పేపర్లో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య యాదవ్పై వచ్చిన అసత్య కథనంపై బీసీ సంఘాలు, టీడీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. గడియార స్తంభం సెంటర్లో సాక్షి పత్రిక ప్రతులను దహనం చేసిన తెదేపా బీసీ సంఘాల నాయకులు ఎమ్మెల్యే కొండయ్య యాదవ్పై తప్పుడు కథనాలు రాస్తే సాక్షి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. గత ఐదేళ్లుగా అరాచక పాలన చేసిన వైకాపా ప్రభుత్వంపై సాక్షిలో కథనాలు ఎప్పుడైనా రాశారా అంటూ టీడీపీ నేతల వ్యాఖ్యలు. చీరాలలో కొండంత అవినీతి పేరుతో సాక్షిలో కథనం.
దానికి ప్రేరేపించిన వాళ్ళు అన్నారు.
రాసిన వాళ్ళు సార్.
టాపిక్ ఓవరాల్గా ఏంటంటే
రాసిన వాళ్ళు అంటే మీడియానేగా మీరు అంది, మీడియానేగా మీరు అంది.
సార్ ఇప్పుడు మీడియా వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
రాసిన వాళ్ళు అంటే ఒక మీడియా ముందు మళ్ళీ ఇంకో మీడియాని మీరు ఖబర్దార్ అంటే ఎట్లా కుదురుతుందండి?
సరే సార్,
అవునా ప్రసాద్ గారు, నేను అడిగిందా?
మేమంతా దాన్ని యాక్సెప్ట్ చేసినట్టే.
కాకపోతే దాన్ని దాన్ని ప్రేరేపించిన వాళ్ళు అనండి, అంతేగాని మీరు మీడియాని అంటున్నట్టుంది డైరెక్ట్గా.
మేము ప్రేరేపిస్తున్నాం సార్.
ఒక అదేలే.
కొండయ్య యాదవ్ గారు గెలిచి నెల రోజుల్లోనే మా దగ్గరలో ఉన్న బోయినవారిపాలెం గ్రామంలో పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము అర్జీలు పెట్టినప్పుడు కూడా తీరన్నటువంటి కష్టాన్ని ఆయన వచ్చి కోటి రూపాయలు మంజూరు చేసి రైతులకి ఎంతో అండగా ఉన్నాడు. ఇలాంటి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంత ముందు కూడా హత్యలు, మానాలు, మానబంధాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ జరిగిన విత్ ఇన్ సెకండ్స్లోనే అసెంబ్లీ నుంచి అదే రోజు ప్రమాణ స్వీకారం వదులుకొని కూడా ఎంపటిన అయిపోయిన ఎంపటినే హోమ్ మినిస్టర్ని తీసుకొచ్చి ఈ పరిపాలనలో కానీ, అదేవిధంగా మన చీరాల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కానీ ఏ సమస్య వచ్చినా నేనున్నా అని చెప్పేసి నేను నన్ను అందరు గెలిపించుకున్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా నేను ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేయడానికి నేను ఉంటాను. నాకు పార్టీలతో సంబంధం లేదు, నేను బీసీ బడుగు బలహీన వర్గాల నన్ను గెలిపించుకున్నాయని చెప్పేసి ఈరోజు ఆయన అంత చక్కగా పరిపాలన చేస్తుంటే అగ్రకులాలు అదేవిధంగా అగ్రకుల పత్రికలు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నాయో మనందరం చూస్తూ ఉన్నాం.
రా వెంకట్రావు, ఇటు కూర్చో వెంకట్రావు.
ఈ విషయాన్ని అందరూ గమనించాల్సి ఉంది. ఎందుకంటే మద్దులూరు మార్కొండయ్య గారు మనకి చీరాలను అభివృద్ధి చేస్తానని మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన వచ్చి నెలలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్ని పేపర్లో ప్రచురించాల్సింది పోయి అతని మీద దుష్ప్రచారాలు చేస్తుంటే ఇక్కడ ఎవరు ఊరుకోని ఉండరు. ఎందుకంటే ఇది బీసీలు ఎస్సీ ఎస్టీల యొక్క నియోజకవర్గం కాబట్టి అతను ఏదో విధంగా బొరచల్లి బయటికి పంపిస్తే అగ్రకులాలు మళ్ళీ రాజకీయాలు చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇలాంటి అసంఘటనలు జరిగితే మరలా పునరావర్తకుండా కావాలకుండా ఉండాలని చెప్పేసి పత్రికా ముఖంగా మీ అందరిని కోరుకోవడం జరిగింది. ఇలాంటివి కానీ మరలా జరిగితే ఈసారి తీవ్రంగా కూడా మేము ఖండిస్తాం. అదేవిధంగా రాస్తారోకో బంధువులు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్.
తెలుగుదేశం జిల్లా సెక్రటరీగా నేను ఒక బీసీ అభ్యర్థిగా ఇక్కడ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఈ జనాల్లో తెలుగుదేశం గుర్తించి ఒక బీసీకి ఇచ్చి బీసీని గెలిపించుకున్నారు. బీసీని గెలిపించుకున్న మొదట్లోనే రెండు మర్డర్లు జరిగినాయి. ఒక అమ్మాయి మర్డరు, ఒక అబ్బాయి మర్డర్ జరిగింది. దాని వెంటనే మళ్ళీ ఒక రిసార్ట్స్లో పదిహేను మంది చనిపోయారు. మీ పత్రికా విలేకరులకు కూడా తెలియదేమో, మరి తెలుసో నాకు తెలియదు. పదిహేను మంది చనిపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు గగ్గోలు పెట్టి కొండయ్య గారు మీరు తీసుకోండి, చర్యలు తీసుకోండి అని అంటే ఆయన హుటాహుటిన వచ్చి అక్కడ చర్యలు తీసుకొని ప్రాథమికంగా కొన్ని ఏం చేయాలి, ఏంటి, what is what అని అని ఒక ఇన్స్ట్రక్షన్ గవర్నమెంట్ పరంగా ఇస్తే కొండంత అవినీతేనండి. అవినీతిని బయట పెట్టండి, లేదా ఆయన ఎక్కడ తీసుకున్నాడో, ఎక్కడ ఏ కొండను తీసుకున్నాడో, ఏ కొండ అనకొండను తీసుకున్నాడో, లోగడ అనకొండలను చూడండి. రాష్ట్రం నుండి ఇక్కడ జిల్లా నియోజకవర్గం దాకా ఆ అనకొండలను వదిలేసేసి ఏమి అభాగ్యం అన్యం పుణ్యం తెలియకుండా అతను ఒక ఎడ్యుకేటెడ్, ఒక ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నటువంటి వ్యక్తి, వ్యాపారవేత్త, ఒక ఎడ్యుకేటెడ్ ఉన్నటువంటి అతను ఒక బడుగు బలహీన వర్గాల వాడిని ఏదో ఒక రకంగా అనగదొక్కేసి ఎట్లన్నా కానీ ఈయన అప్రతిష్ట చేయాలి, ఏదో ఒక విధంగా చేయాలి అనే ఒక కాంక్షతో అక్కడ రిసార్ట్స్ ఎవరి లేవు, అందరి ఉన్నాయి, అన్ని వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలను కాపాడాల్సింది నియోజకవర్గంలో నష్టాన్ని, ఇలాంటి మా చనిపోయే నష్టాలను కానీ యాక్సిడెంటల్ నష్టాలను కానీ చూసే బాధ్యత ప్రథమ పౌరుడు ఎవరంటే ఎవరండి?
ఎమ్మెల్యే.
శాసనసభ్యులు కదా. ఆయనకున్న బాధ్యతని ఆయన విస్మరించకుండా ఏది ప్రత్యక్షంగా పరోక్ష తీసుకున్న యాక్షనే కానీ పరోక్షంగా ఎక్కడో ఉండి ఆర్డర్లు వేయలేదు. అక్కడికి వెళ్ళి రిసార్ట్స్లో చూసి దీ వాళ్ళని కూర్చోబెట్టి, ఓనర్లను కూర్చోబెట్టి ఏంటయ్యా ఇది పరిస్థితి ఏంటి అని నలుగురే చనిపోయారని ఆ రోజు ప్రకటన చేశారు. నేను ఇవాళ కూడా వెళ్తే వేరే పని మీద వెళ్తే మీకు తెలియదండి, ఆ రోజు పదిహేను మంది చనిపోయారండి. అది నేను కప్పుపుచ్చి నలుగురేనని రా రాశారు, నలుగురేనని చేశారు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా వెళ్ళింది, మంత్రుల దాకా వెళ్ళింది, లోకేష్ బాబు దాకా వెళ్ళింది. అవన్నీ యాక్షన్ తీసుకోమంటేనే ఈయన దగ్గరుండి రెయ్యంబగళ్ళు చేశాడు అని నాకు చెప్పారు. రిసార్ట్స్ ఓనర్లే చెప్పారు. ఓనర్లు రిసార్ట్స్ ఓనర్లు అయినా సరే వాళ్ళు రాశారో లేకపోతే పత్రిక ముఖంగా ప్రతిపక్ష ముఖంగా రాశారో, ఇలాంటి బడుగు బలహీన వర్గాలు అయినటువంటి ఒక ఎమ్మెల్యే మీద ఇలాంటి నెపాలు వేస్తే మాత్రం ప్రజా సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, ఎస్సీ సంఘాలు కానీ, ఎస్టీ సంఘాలు కానీ, ఇలాంటి రైతు సంఘాలు కానీ ప్రతిఘటిస్తాయని నేను ఇదే పత్రిక ముఖంగా నేను తెలుగుదేశం తరఫున ఖండిస్తున్నాను.
Very good.
తెలియదు కానీ ఆ రోజు మాత్రం సస్పెండ్ చేయటం మాత్రం నిజంగా అప్పటికి అప్పుడు మాత్రం అతనితో పాటు రాలా, డొనేషన్ ఇవ్వడానికి వచ్చాడు ఆ రోజు. ఆ రిసిప్ట్ కూడా ఉంది మాకు.
అప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థితో కాకుండా ముందే వచ్చాడా?
ముందే వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఈయన ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే అభ్యర్థి తర్వాత వచ్చారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళు తర్వాత వచ్చారు. అతను ముందే వచ్చాడు, ముందే వస్తున్నాడు, అమౌంట్ ఇచ్చాడు. మేము రాస్తా ఉండే సమయంలో వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజు ఫోటోలు తీసి ఏదో జరిగింది. సరే, తర్వాత తర్వాత ఇంకా ఫర్దర్గా వచ్చే విషయాలు అట్లా అయితే మనకు అవగాహన.
ఆ బాలు బాలు యాదవ్ అనే వ్యక్తి మద్దులూరు మార్కొండయ్య గారి ఫ్యామిలీతో గత పదిహేను ఏళ్ల నుంచి కూడా వాళ్ళకి అనేది బాగా తెలుసు. అంతేగాని దాని గురించి ఇక్కడ నిన్న గొడవకు కూడా ఏదో మామూలుగా తీస్తున్నాడంట. తీస్తుంటే దాన్ని.
అది అసలు రైజ్ చేయొద్దు, మీరు ఆ టాపిక్ మాట్లాడొద్దండి. మీరు ఏదైనా ఉంటే విషయాన్ని ఖండించండి, ఆ విషయాన్ని మాట్లాడొద్దు. అయినా మనకు.
నారాయణ స్వామి, అఖిల భారత యాదవ మహాసభ చీరాల నియోజకవర్గ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు చీరాలలో కొండంత అవినీతి అని చెప్పనేసి పెద్ద హెడ్డింగ్ పెట్టారు. వాస్తవంగా మరి అది మనం ఆ ప్రజెంట్ చేసే విధానంలో మరి ఎంచుకునే వ్యక్తులను కూడా మరి ఏ విధంగా ఎంచుకున్నా అర్థం కాలేదు. ఇప్పుడు ఇతను ఒక పిల్లల యొక్క ఎడ్యుకేషన్ సంబంధించిన సంస్థలకు సంబంధించిన వ్యక్తి. ఇతను ఇట్లాంటి రేషన్ల మీద కానీ, లేకపోతే ఇట్లా రిసార్ట్ల మీద కానీ, లేకపోతే కొన్ని కొన్ని వీటి మీద అతను కొన్ని తీసుకోవాల్సినంత అవ ఆవశ్యకత అతనికి లేదు. ముఖ్యంగా మరొకటి, అతను ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా కాలేదు. మరి ఈ విధంగా కొండంత అవినీతి అని చెప్పని ఏ విధంగా హెడ్డింగ్స్ పెడుతున్నారు? మరి అతను ఏ విధంగా మరి కొన్ని కొన్ని వ్యవస్థలు అతన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాయి అనేది ముఖ్యంగా మీ పాత్రికేయులు మీ అందరూ కూడా తెలుసుకో తెలియాలి. ఎందుకంటే ఇది ఇది ఈరోజు ఒక మాట మాట్లాడామంటే ఆ వ్యక్తి ఏ స్థాయి నుంచి వచ్చాడు, అతను ఎంతో కష్టపడి అతను యొక్క చాలా కింద స్థాయి నుంచి ప్రతి అడుగు మెట్టు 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 అతను ఎక్కుతూ ఈరోజు చీరాల నియోజకవర్గానికి ఒక శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారంటే చీరాల సబ్ ప్రజలు అంత తెలివి తక్కువతనంగా అయితే ఉండరు. ఎందుకంటే అతను ఎన్నో ఎడ్యుకేషన్ సంస్థలు ఉండి ఎంతోమంది విద్యాబుద్ధులు అభివృద్ధి చేసే వ్యక్తి అతను. అట్లాంటి వ్యక్తి మీద ఈరోజు మరి కొండంత అవినీతి అంటే అంటే వాళ్ళు కొండలో తవ్వి మరి బిల్డింగ్లు కట్టారు, రిసార్ట్లు కట్టారు. మరి ఆ అవినీతుల గురించి ఏమన్నా మరి వాళ్ళకి అవి గుర్తొచ్చి కొండంత అవినీతి అని పెట్టారేమో అని చెప్పనేసి ఈ ఈ న్యూస్ చూసి మరి మేము మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి మనం గతాన్ని తవ్వుకుంటే ఇంకా చాలా ఉంటాయి. మీ అవినీతులు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అవినీతులు మనం సునిశ్చితంగా ఉండాలి, జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా మనం డిస్కషన్ చేయొద్దు, మన అభివృద్ధి ఏందో మనం చూపించాలని చెప్పన్నారు. ఆ అభివృద్ధిలో భాగంగానే ఈరోజు వాడరేవు మరి రెండు రోడ్లు మరి ఈ విధంగా ఉండాలని చెప్పి విస్తరణలో భాగంగా చేస్తున్నారు. ఈరోజు యాదవ భవనం దీనికి మరి ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి ఇస్తానని చెప్పి అనేసి ఇచ్చారు. ఆల్రెడీ ఐదు లక్షల రూపాయలు మరి ఒక శాసనసభ్యులు గారు మరి మరి యాదవ సామాజిక వర్గానికి మరి ఎంతో తోడ్పాటు చేస్తారు. మిగతా బీసీలు మిగతా అందరూ కూడా తను ఎంతో ఉన్నతకి ఇది చేస్తూ మరి అడుగడుగున పనిచేస్తున్నారు. అతను వచ్చి నెల రోజులు కాలేదు. మరి ఈ విధంగా ఇట్లాంటి వార్తలు మరీ ముఖ్యంగా మీరు మీరు అర్థం చేసుకొని ఇట్లాంటి రాతలు కానీ మున్ను ముందు కానీ జరిగితే మేము అన్ని బీసీ సంఘాల తరఫున చాలా యుద్ధ ప్రాతిపదికను కూడా మేము ఇది చేయాల్సి వస్తుంది. దయచేసి కొన్ని కొంతమంది పని కట్టుకొని అతను బదనాం చేయాలని చూస్తున్నారు. ఒక్క ఇన్సిడెంట్ జరిగితే ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది ఆడపిల్లలు, ఎంతోమంది ఇది పోతే పట్టించుకున్న నాదుడు లేడు ఈ రాష్ట్రంలో. అట్లాంటిది మన దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ఒక ఆడపిల్లకు ఇబ్బంది కలిగితే స్టేట్ హోమ్ మినిస్టర్తో సహా వచ్చి మరి వాళ్ళు పర్సూ చేసి నలభై ఎనిమిది గంటల్లో మరి అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇది రికార్డు. అది మాలకొండయ్య గారి యొక్క పనితనం. దీన్ని గుర్తించకుండా ఈ విధంగా కొండంత అవినీతి అని రాయటం అతనికి ఏం అవసరం అండి? మీకు మీరు తెలుసుకోవాలి. మరి అతను సంబంధించిన ఇది కానీ మీ మాకంటే కూడా మీకు ఇంకా చాలా దగ్గరగా ఉంటారు. మీరు అన్నీ మనసు ఆలోచించి.